హనుమజ్ జయంతి నాడు ఒక ప్రధాన నియమం ఉంది మీరు వచ్చే సంవత్సరం ఈ దేవాలయంలో జయంతి చేసేటప్పుడు బాగా జ్ఞాపకం పెట్టుకోవాలి హనుమ ఆవాహన ఎక్కడ తొందరగా జరుగుతుందో తెలిసండి అరిటి చెట్లు మీరు బాగా కట్టి అరిటి గెలలు వంగి ఉండేటట్టుగా అలంకారం చేసి అప్పుడు జయంతి చెయ్యాలి నేను ఇవాళ మీరు అడిగారు కాబట్టి ఒక పరమ సత్యం చెప్పేస్తున్నాను హనుమ తొందరగా ప్రసన్నులైపోవాలంటే ఎక్కడ చేయమని చెప్పిందో తెలుసా అండి పరాశర సంహిత అరటి తోటలోకి వెళ్ళి హనుమ యంత్రం కాని హనుమ బొమ్మ కాని హనుమ అని రాసి కానీ మీరు అక్కడ పెట్టి మీరు కానీ ఆ రోజున ఉపాసన చేశారా అరటి తోటలో ప్రత్యక్షమైనటువంటి స్వరూపంతో స్వామి వచ్చి తీసుకుని తీరుతారని భయం ఇచ్చింది సంహిత అన్నిటికన్నా ఆయన తొందరగా ప్రీతి దేని వల్ల పొందుతారో తెలుసా అండి అరటి పండు కదలి పూజ అని ప్రత్యేకమైనటువంటి పూజ ఆయనకి కేవలం అలంకారంతో ఆయన తృప్తి పడిపోతారు అరటి గెలలిలా దిగేటట్టుగా అలంకారం చేసి అరటి చెట్లు కట్టి అరిటాకులేసి స్వామి చుట్టూ కూడా లేత అరిటాకులు కరిచి మీరు ఆయనకి బాగా ముగ్గిన అరటి తీసుకొచ్చి అక్కడ పెట్టారనుకోండి ఏదో ఒక రూపంతో మీకు ఈ కంటికి కనపడిన రూపంతో రాకపోవచ్చు మీరు గుర్తు పట్టలేరు కానీ ఏదో ఒక రూపంతో ఆయన వచ్చి తీసుకుని వెళ్ళి తీరుతాను నా జీవితంలోనే దృష్టాంతాలున్నాయి మనమే ఆశ్చర్యపోతాం ఎలా వచ్చారా అని మీకే అర్థం కాదు నేను మొన్న ఆఫీసులో ఉండగా నాతో మొన్న ఒక ఆయన వచ్చి ప్రస్తావన చేశాడు అయ్యా ఏమిటో తెలియదు కానండి నాకు రామాయణం వింటే ఒళ్ళు పులకరిస్తోంది మధ్య రామాయణం పెట్టగానే కోతులు వస్తున్నాయి మా ఇంటికి నేను ఏమైనా చేయవలసి ఉంటుందా అని నా ఆఫీస్కి వచ్చాడు పాపం నీ ఎందు హనుమ అనుగ్రహం కలిగిందయ్యా రామాయణం ఇలా ప్లే నొక్కగానే వానరములు వస్తున్నాయి అంటే హనుమ అనేక రూపములతో వస్తారు అందులో ప్రఖ్యాతమైన రూపము వానర రూపము ఒకటే పరాచర సమితి చెప్పింది అందుచేత తొందరగా ప్రసన్నుడై వస్తే స్వామి వానర రూపంలో వస్తారు అందుచేత అరిట ఆకులతో అరిటి చెట్లతో అరిటి గెలలతో ఆలయములకు అలంకారం చేయాలి లేదా జయంతిని మీరు ఎక్కడ మందిరంలో చేస్తున్నారో అక్కడ అలంకారం చెయ్యాలి చేసి అరటి పండ్లు తప్పకుండా నివేదన చెయ్యాలి చేస్తే పరమప్రసన్నుడవుతాడు స్వామి ఇది జయంతి అంటారు ఈ జయంతి నాడు తప్పకుండా స్వామి హనుమ ఉన్నటువంటి దేవాలయంలో దర్శనం చేసుకోవాలి హనుమ గురించి తప్పకుండా నాలుగు మాటలు వినాలి అయితే ఎవరు వినగలరు అన్నారు ఎవరికి హనుమ యొక్క అనుగ్రహం కలగాలని హనుమ భావిస్తున్నారో వారు మాత్రమే వింటారు అందరికీ అదృష్టం లభిస్తుందా ఎవరికి ఆయన అనుగ్రహం కలుగుతుందో వారు మాత్రమే వింటారు అందరూ వినడం అన్నది ఆయన అనుగ్రహం మీద ఆధారపడి ఉంటుంది హనుమ జయంతి నాడు ఒక ప్రధాన